హాయ్ అండి అందరికీ. దోశ అండి, కారం దోశ, ఇంకా బొంబాయి చట్నీ కారం పూసుకొని దోశ చేశాను ఈరోజు. హోటల్ స్టైల్ దోశ అనమాట. మిస్ అవ్వద్దు ఎవ్వరు కూడా. చాలా పర్ఫెక్ట్ కొలతలు అనమాట. చాలా అంటే చాలా తక్కువ ఉద్దిపప్పుతో, ఓన్లీ ఒక పిరికెడు ఉద్దిపప్పుతో మనము దోశలు ఇరవై ముప్పై దోశలు అయితే వస్తాయన్నమాట. కొలతలు చూపిస్తాను, ఎలా ఏంటి అని అనేది చూపిస్తాను, ఎన్ని గంటలు నానబెట్టాలి అని. మనం ఇంట్లోనే మిక్సీలోనే వేసుకోవచ్చు పిండి కూడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నాకైతే కారం దోశ అంటే చాలా ఇష్టం అంట, నాకైతే చాలా ఇష్టము. నేను ఎక్కువ కారం దోశ, బొంబాయి చట్నీ కారం వేసి ఇంకా పప్పుల చట్నీ చల్లుకొని తినడం అంటే నాకు చాలా ఇష్టం. మీకు కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది చూపిస్తాను. రెండు దోశలు అయితే తినేసాను నేను కడుపు నిండా. అసలు అంత టేస్టీగా ఉంటాయి మనం దోశలు చేసుకుంటే ఇంట్లో. ఎలానో చూపిస్తాను. మనము రేషన్ బియ్యంతోనే మనము దోశ అయితే చేసుకోవచ్చండి. మనకు అవైలబుల్లోనే ఉంటాయి, అందరికీ ఉంటాయి అన్నమాట రేషన్ బియ్యము. రెండు గ్లాసులు రేషన్ బియ్యం అయితే తీసుకొని మనము పెద్దది ఉంటుంది కదా వాటర్ తాగే గ్లాసు, దాంతో రెండు గ్లాసులు వేసుకున్నాను అనమాట. ఈ కొంచెం ఉద్దిపప్పుతోనే చూసారు కదా, ఒక పిరికెడు ఉద్దిపప్పుతోనే మనకు దోశలు వస్తాయి. కొంతమంది ఎక్కువ ఎక్కువ ఉద్దిపప్పు వేయడము, ఇంకా వచ్చేసి మెంతులు అవి ఇవి వేస్తూ ఉంటారు. అవన్నీ ఏం అవసరం లేదు, ఓన్లీ రైస్ ఉద్దిపప్పు ఒకటి ఉంటే చాలు. ఉద్దిపప్పు అయితే చాలా తక్కువ వేసుకోవాలండి, దోశలు కూడా బాగా వస్తాయి. ఎక్కువ ఉద్దిబ్యాడలు కూడా వేసేవాళ్ళు ఉంటారు. ఎక్కువ ఎక్కువ వేసినా ఏమీ రాదు. దోశ పర్ఫెక్ట్గా రావాలంటే ఈ కొలతలు ట్రై చేయండి. మనకి రెండు గ్లాసులు అంటే పెద్దవి వాటర్ తాగే గ్లాసులు ఉంటాయి కదా, రెండు గ్లాసులు రేషన్ బియ్యం వేసుకొని ఒక్క పిరికెడు అనమాట. చూపించాను కదా చూడండి, ఒకటికి రెండు సార్లు దోశ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవి వచ్చేసి మనము సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది వరకు నానబెట్టుకొని మిక్సీకి వేసుకోవచ్చు. లేదు అంటే పొద్దున్నే నానబెట్టుకొని సాయంత్రం గ్రైండర్లో వేసుకునే వాళ్ళు, సాయంత్రం పూట పోయి షాప్లలో గ్రైండర్లో వేసుకునే వాళ్ళు వేసుకొని బాక్స్లో పెట్టేసుకొని పొద్దున్నే దోశ వేసుకోవచ్చు. చూడండి దోశ పిండి అయితే చిన్న మిక్సీ జార్ ఉందన్నమాట, పెద్దది లేదు నా దగ్గర, పోయినాయి రెండు పెద్ద జార్స్. ఇప్పుడైతే కొంచెం కొంచెం మనము నానబెట్టుకున్న బియ్యం వేసుకొని ఒక్క పిరికెడు, ఇవి నాకైతే త్రీ ఫోర్ టైమ్స్ అయితే నాకు మిక్సీ వేసుకున్నానండి, చిన్న మిక్సీ కాబట్టి. అదే పెద్ద మిక్సీ అనుకోండి రెండు సార్లు వేసుకుంటే మిక్సీ సరిపోతుందన్నమాట పిండి. కొంచెం ఒక ముద్ద అన్నం వేసుకుంటున్నా, లేదంటే బొరుగులైనా వేసుకోవచ్చు. అన్నం వేసుకున్నా కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా బొరుగులు వేసుకున్నామంటే మనకి రెండు రోజులైనా మూడు రోజులైనా పులవకుండా ఉంటుంది. అదే అన్నం వేసుకున్నాం అనుకోండి పులిసిపోద్ది అనమాట ఒక రోజు రెండు రోజులకే. అందుకని మీరు ఒక రెండు మూడు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అనుకుంటే బొరుగులు నానబెట్టుకొని వేసుకోండి, అంతే. కొంచెం కొంచెమే బొరుగులు కూడా ఒక నాలుగు పిరికెళ్ళు వేసుకుంటే సరిపోతుంది మనం కొట్టుకునే పిండికి.
ఇలా గ్రైండ్ చేసుకొని ఒక మూత పెట్టే ప్లాస్టిక్ డబ్బా కానీ స్టీల్ డబ్బా కానీ ఏదైనా కూడా మీ దగ్గర ఉన్న మూత ఉండే డబ్బా పెట్టుకోండి. మనము పిండి అయితే సగం రావాలన్నమాట. మనం ఏ డబ్బాలో పెట్టుకున్నా కూడా సగానికి రావాలి. మనం తీసుకున్న గిన్నెకి సగానికి పిండి రావాలి కొట్టుకునింది. మనకు పొద్దునకి పొంగుతుందన్నమాట. అందుకు అక్కడికక్కడికి సరిపోయే గిన్నెలు తీసుకోకుండా కొంచెము సగానికి పిండి వేసుకుంటే మిగతాది గ్యాప్ ఉండాలి, ఇంకో సగం అది పొద్దునకి పొంగుతుందన్నమాట. అందుకని సగం పిండి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈరోజు నేనైతే నైట్ నైన్కి అలా కొట్టేసి మూత అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఎక్కువ రైస్ వేయొద్దండి, ఎక్కువ రైస్ వేసినా కూడా దోశలు రావు. నేను చూపించినట్లు కొంచెం వేసుకోండి రైస్ అయితే మనము చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి పొంగింది. నేనైతే ఇవి ఒక పద పన్నెండు పదమూడు దోశలు అయితే వచ్చాయన్నమాట. మా ఇంట్లో మేము నలుగురము, మా పైన వేరే అమ్మాయి హాస్టల్ అమ్మాయి ఉందన్నమాట. ఒక అమ్మాయిని హాస్టల్లో పెట్టేసుకున్నాం అన్నమాట. పైన రూమ్స్ ఉన్నాయి, హాస్టల్ ఉందన్నమాట. ఆ అమ్మాయికి టిఫిన్ చేస్తామన్నమాట. అందరికీ టిఫిన్కి అయితే సరిపోతుంది ఒక పూటకి. ఎక్కువ ఎక్కువ కొట్టనండి నేను, ఫ్రిడ్జ్లో పెట్టుకొని అంత అవసరం లేదు. ఏ రెండు రోజులకు ఒకసారి దోసపిండి కొట్టుకుంటూనే ఉంటా. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నా కూడా చిన్న ఫ్రిడ్జ్, అందుకని ప్లేస్ ఉండదని ఏ రోజు ఆ రోజు చేసేసుకుంటాను అనమాట. పిండి అయితే బయట కూడా కొట్టించుకోను గ్రైండర్లో. మాకు చాలా ఇయర్స్ నుంచి ఇంట్లో కొట్టుకోవడమే మిక్సీలో అలవాటు అనమాట. కొంచెం సాల్ట్ వేసుకున్నాం అనమాట. కొంచెం సాల్ట్ వేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకుని ఇలా తిప్పేసుకొని తర్వాత పిండిలో కలిపేసుకోవాలండి. డైరెక్ట్ సాల్ట్ వేసామనుకోండి, ఒకవేళ గడ్డలు గడ్డలు ఉన్నా కూడా ఒకటే చోటు ఉంటుందన్నమాట సాల్ట్ మొత్తం. ఇలా కలిపేసుకొని సాల్ట్ మనం పిండిలో కలిపేసుకొని ఇంకా దోశ అయితే వేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఎవరైనా కూడా నేను చూపించిన కొలతలు అయితే అస్సలు మర్చిపోవద్దు. ఒకటికి రెండు సార్లు చూసి మాత్రమే దోశ వేసుకోండి. హోటల్లో తినే దోశ కన్నా చాలా పర్ఫెక్ట్గా రెడ్గా మనకి స్పైసీగా వస్తుంది అనమాట. ఎక్కువ మనము కాల్చుకుంటే మనకి ఎలా వస్తుందంటే కరకర దోశ అని ఉంటుంది కదా, అంటే కొంతమంది అలా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది మెత్తగా సాఫ్ట్గా ఉంటే ఇష్టపడతారు. ఇలా మొత్తం వేసుకొని కలుపుకొని మనం దోశ వేసుకోవాలండి. దోశ కూడా మనం ఎక్కువ మంట పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టామంటే అస్సలు కాలదు, పచ్చి పచ్చిగా ఉంటుంది, దోశ కూడా రాదు. ఇలా మనము దోశ పైన పెట్టేసుకొని దోశ అయితే వేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. వేసేట బాగా పెన్నం కాలిన తర్వాతనే దోశ వేసుకోండి. కొంతమంది వంట సోడా కూడా వేస్తారు కదండి, వంట సోడా కూడా అంత మంచిది కాదు మన హెల్త్కి, హెల్త్కి అస్సలు మంచిది కాదు.
వంట సోడా లేకుండానే దోశ కూడా వేసి చూపిస్తున్నాను. మన హెల్త్కి చాలా మంచిదండి. ఇలా వంట సోడా ప్రతి దాంట్లో ఇడ్లీలో, దోశలో, ఇంకా బజ్జీలల్లో, ఇంకా దాంట్లో దీంట్లో వేసుకోకుండా మనం ఇలా దోశలో కూడా ఎక్కువ వంట సోడా వాడకుండా ఉండడమే మన ఆరోగ్యానికి మంచిది కదా. ఇలా బొంబాయి చట్నీ కారము వేసేసుకున్నాను అనమాట. దోశ వేసుకొని టూ సైడ్స్ అయితే కాల్చలేదు, అవసరం లేదు మనకి. టూ సైడ్స్ కాలుస్తే మనకి పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్ దోశ అయితే రాదనమాట. ఇలా మనం వన్ సైడ్ దోశ వేసుకున్న తర్వాత దీని మీద కారం బొంబాయి చట్నీ పెట్టే వేసేసుకొని పూసేసుకొని పప్పులు పప్పుల పొడి చల్లేసుకొని మనము హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మనకి ఇలా రెడ్గా దోశ వచ్చేస్తుంది. మనకు స్పైసీ దోశ, కారం మసాలా దోశ కావాలంటే ఆయిల్ వేసి బాగా మనము కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆయిల్ లేకోకుండా అయితే అస్సలు టేస్ట్ ఉండదు మనకి. ఎక్కువ ఆయిల్ వేయకోకుండా ఉంటే, నేనేం పెద్ద ఎక్కువ ఏం వేయలేదు, ఒక ఫైవ్ టేబుల్స్ ఫోర్ టేబుల్స్ అలా పట్టింటుంది నాకు తెలిసి దీనికి దోశకు. ఫస్ట్ దోశ వేసిన తర్వాత ఆయిల్ వేసాను, తర్వాత పప్పుల పొడి కారం వేసేటప్పుడు ఆయిల్ వేసాను, ఎక్కువ ఆయిల్ కూడా వేయలేదు. ఇలా మనము దోశ అయితే రెడీ చేసేసుకొని కుమ్మేయడమే అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే దోశ చాలా ఇష్టం అండి. రోజు దోశలు తినమన్నా తింటా. అలాంటిది మేము బయటే తెచ్చుకోమన్నమాట దోశలు కానీ. అసలు దోశ బయట నుంచి తెచ్చుకుంటే కడుపే నిండదు. ఇంట్లో అయితే రెండు మూడు దోశలు వేసుకోవచ్చు. పిల్లలకు కావాలంటే సాఫ్ట్గా వేసేయచ్చు, ఎక్కువ కాల్చుకోకుండా. చూడండి, పైన వేసుకున్న దోశ ప్లెయిన్ దోశ అనమాట నేను వేసుకున్న. కింద ఉండేది మన కారం దోశ అనమాట. ఇలా మనం కారము ఇంకా పప్పుల చట్నీ చేసుకోవచ్చు, శనక్కాయ చట్నీ అనమాట. కొబ్బరి చట్నీ బాగుంటుంది. మేమైతే ఇలా బొంబాయి చట్నీ కారం చేసుకున్నాం కాబట్టి కారం బొంబాయి చట్నీ పూసుకున్న దోశ వేసుకున్నా కూడా బొంబాయి చట్నీలోనో లేకుంటే డైరెక్ట్ దోశ తినేయచ్చు అనమాట. ఇలా ప్లెయిన్ దోశ అయితే చాలా అంటే చాలా బాగుందనమాట. కారం బొంబాయి చట్నీ చాలా సాఫ్ట్గా ఉంది. పిల్లలు అయితే చిన్నపిల్లలు సాఫ్ట్ సాఫ్ట్గా తింటారు కాబట్టి బాగా మనము సాఫ్ట్ సాఫ్ట్గా ఇలా పిల్లలకి వేసి పెట్టామంటే రెండు మూడు దోశలైనా తింటారు అనమాట. చిన్న పిల్లలైనా కూడా చాలా బాగా తింటారు. మా పాపకైతే డైలీ డైలీ కాదు, మేము దోశలు వేసుకున్నప్పుడల్లా దోశ వేసి ఇచ్చాను అనుకోండి, మెత్తగా ఉంటుంది కాబట్టి రోల్ చేసుకొని దాంట్లో సాస్ అయినా వేసుకుంటుంది, లేదంటే చట్నీ అయినా దానికి పూసేసి రోల్ వేసి ఇచ్చాను అనుకోండి, రెండు దోశలు తిన తింటుంది అనమాట మా చిన్న పాప అయితే. ఇలా రెడీ చేసుకోవచ్చు అనమాట. మనం ఇంట్లోనే సింపుల్గా ఒక ఐదు ఆరు గంటలు పిండి మనం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఉద్దిపప్పు ఇంకా బియ్యం వచ్చేసి నానబెట్టుకోండి. కొంతమంది ఇంకా ఉప్పుడు బియ్యం అవి ఇవి వేస్తారు, ఏం అవసరం లేదు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.